స్ట్ న్యూస్ కి స్వాగతం పిల్లలతో కలిసి క్రికెట్ ఆడిన నిర్మల జగ్గారెడ్డి క్రీడలతో ఆరోగ్యం నిర్మల జగ్గారెడ్డి అన్నారు క్రీడలతో ఆరోగ్యం సాధ్యం అన్నారు తెలంగాణ రాష్ట్ర ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి మంగళవారం తెలంగాణ స్టూడెంట్స్ వాయిస్ ఆధ్వర్యంలో బాలల దినోత్సవం సందర్భంగా బాక్స్ క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొని క్రికెట్ ఆడటం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిర్మల జగ్గారెడ్డి హాజరైనారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ క్రీడాకారులు గెలుపు ఓటములతో సంబంధం లేకుండా ముందుకు వెళ్లాలన్నారు క్రీడాకారులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా ప్రాధాన్యం ఉంటుందని అన్నారు విద్యార్థులు ఫోన్కు దూరంగా ఉండడం వల్ల చదువుపై శ్రద్ధ పెరుగుతుంది అన్నారు విద్యార్థులు చదువుకు క్రీడలకు సమానమైన ప్రాధాన్యం ఇవ్వాలన్నారు ఈ కార్యక్రమంలో తెలంగాణ స్టూడెంట్స్ వాయిస్ అధ్యక్షుడు బంగారు కృష్ణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోపాజీ కిషన్ పట్టణ అధ్యక్షుడు జార్జీ కూన సంతోష్ కిరణ్ గౌడ్ మహేష్ ముదిరాజ్ చింతల సాయికుమార్ భానుప్రసాద్ మల్లేష్ కసిని రాజు తదితరులు పాల్గొన్నారు

બી પાડવો જો અંધારા અંધે તો એમ મારી નીપો આમે રેના રે નીપો ઓર

చేసుకుంటూ మరి క్రికెట్ అంటేనే దేశవ్యాప్తంగా ఉన్న క్రీడ మరి దీంట్లో మీరు పాల్గొనడం మీ అందరికీ ఉత్తేజం రావడం చాలా సంతోషం ఎందుకంటే ఈ రోజులో ఉన్న రోజులు మరి ఎలా ఉన్నాయంటే స్కూల్కి వెళ్ళడం చదువుకోవడం మళ్ళీ రావడం ట్యూషన్ పోవడం మళ్ళీ యథావిధిగా కార్యక్రమాలు చేసుకుని అంతేగాని ఆటల మీద అనేది దృష్టి రాకపోవడం చాలా మందికి ఈ రోజుల్లో లేదు అవునా ఈ క్లాస్ అందరు ఆడతారా ఆడారు కదా కొంతమందే చూపిస్తారు కాబట్టి మనకు కావాల్సిందేంటి ఆరోగ్యంగా ఉండాలి ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి ఆటలాడాలి అన్నం తినాలి ఆరోగ్యంగా ఉండాల్సిన రెండు విషయాలు సమయానికి ఆహారం తీసుకోవడం మరి సమయం దొరికినప్పుడు ఆటలాడడం మరి ముఖ్యంగా మేమందరం కూడా మీ స్థాయి నుంచే ఈ స్థాయికి వచ్చినాం అంతేనా ఇలా కూడా మేము కూడా పెరిగినాం కదా పిల్లలు ఉండే ఈరోజు మేము పెద్దవాళ్ళం అయిపోయింది కాబట్టి మేము ఈరోజు మీకు చెప్తున్నామంటే మేము కూడా మీ ఏజ్లో ఉన్నప్పుడు ఆడుకునే వాళ్ళం మరి చదువుకునే వాళ్ళం మరి పెద్దది చెప్పిన మాట వినేవాళ్ళం ఇప్పుడు మీరు వింటున్నారా ఎవరైనా చెప్పండి అందరు చేతులు వినేవాళ్ళు అమ్మ నాన్న పెద్దల మాట మేము వింటున్నాం అనేవాళ్ళు చేతులు ఎత్తండి వెరీ గుడ్ అందరెది సార్ సంతోషం ఎప్పుడైనా పెద్దల మాట వినాల్సిందే పెద్దలు ఎందుకు చెప్తారు మనం చెడిపోని చెప్తారా మంచిగా చెప్తారా మంచిగా కాబట్టి మనం అది గుర్తించాలి కదా అమ్మ నాన్న చెప్పని పక్కింటి వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పని మనం బాగుపడాలి బాగా చదువుకోవాలి మీరు పెద్ద అయినాకే దేశ సేవ కానీ మానవ ఏదో ఒక సేవలో ఉండాలి మంచి జాబ్ సంపాదించాలి మంచి స్థాయిలో ఉండాలి పది మందికి సేవ చేసే భావన రావాలి అనే ఉద్దేశంతో మనం అందరం కూడా పెద్దలు చెప్పిన మాట వినాల్సిందే మరి అట్లాగే ఫోన్ ఎంతమంది పట్టుకుంటారు చెప్పండి ఇంటికి పోగానే సెల్ ఫోన్ అదే తప్పు కాదు సెల్ ఫోన్ వాడడం తప్పు కాదు ఇప్పుడు సెల్ ఫోన్ లేకపోతే మరి మనకు ప్రపంచం తెలియదు దయచేసి సంతోషమే పట్టండి కానీ చదువుకునేటప్పుడు సమయం చదువుకియాలి అవసరం ఉన్నప్పుడే ఫోన్ వాడాలి అనవసరంగా టైం వేస్ట్ చేసి రాత్రి అంతా మేల్కొని పొద్దున్న లేచి స్కూల్కి వెళ్ళాలంటే ఇంట్రెస్ట్ ఉంటుందా బాడీ సహకరిస్తుందా మైండ్ సహకరిస్తుందా కాబట్టి రాత్రంతా మేలుకోకుండా ఏదో మీకు ఉన్న సమయంలో పది నిమిషాలు ఇరవై నిమిషాలు చూసి మరి దాన్ని అవసరం లేదని పడేసేయండి అంతేగాని పట్టుకొని కూర్చుంటే మాత్రం పట్టుకొని కూర్చుంటే ఏమవుతుంది రోగాలు వస్తాయి బ్యాక్ పెయిన్ వస్తుంది మీకు మెడ నొప్పి వస్తుంది బాడీ నొప్పి వస్తుంది ఇక ఎవరైనా చెప్పే మాట కూడా మీ మైండ్లోకి ఎత్తది ఫోన్ మీరు వాడిన తర్వాత చూడండి ఎవరైనా ఏమైనా చెప్తే దాన్ని పోదు మైండ్ ఫోన్లో ఏం చూసినాము ఏమవుతుంది అదే అదే ఉంటుంది కాబట్టి ఎక్కువ టైం ఇవ్వకుండా కొంచెం టైం ఇచ్చి మీరందరూ కూడా మీ చేతుల్లోనే మీ భవిష్యత్తు ఉంది అంతేనా కావద్దు అయ్యే వాళ్ళకి ప్రైజ్ వచ్చింది మాకు రాలేదని కాదు నెక్స్ట్ మేము కూడా ఫస్ట్ ప్రైజ్ కొడదాం అనే ఉద్దేశంతో అట్లా పోటీ తత్వం ఉంటేనే ఏదైనా సాధిస్తాం పోటీ లేకపోతే ఏం చేయమ నాకేం చేసేది అంటే నువ్వు వాడే ఉంటావు కానీ పోటీగా ఉంటే మీ ఫ్రెండ్ కంటే నేను ఎక్కువ అన్నిట్లో నేనే ముందు ఉండాలనే తత్వం మనసులో గట్టి దృఢ నిర్ణయం తీసుకుంటే మీ లైఫ్లో కూడా మంచి స్థాయికి వెళ్తారని మరొకసారి నేను తెలుసుకున్నాను